Welcome back to Manam T V. నేను మీ పవన్ బేస్వాడ్. ఒక్క నిర్ణయం లక్షల మంది జీవితాల్లో మార్పు తీసుకురాగలదా? చాలా మందికి ఈ ప్రశ్న సాధారణమైన ప్రశ్నగానే అనిపించవచ్చు. కానీ ఈ ప్రశ్నకు నిజమైన సమాధానం అవును అనే మాటే. ముఖ్యంగా మధ్యతరగతి కుటుంబాల్లో ప్రతి నెల జీతంలో ఎక్కువ భాగం home loan, car loan, personal లోన్లకు ఈఎంఐలు కట్టాల్సి ఉంటుంది. అలాంటి సమయంలో రెపో రేట్ కేవలం సున్నా పాయింట్ రెండు ఐదు శాతం తగ్గిస్తే vehicle loan, home loan, personal లోన్లపై ఈఎంఐలు తగ్గే అవకాశం ఉంటుంది. దీనిని ఇప్పుడు ఈ బ్యాంకు నిజం చేసింది. రెపో రేట్ అనేది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి ఇతర బ్యాంకులు తీసుకునే తాత్కాలిక రుణాలపై విధించే వడ్డీ రేటు. ఈ రేటు తగ్గిందంటే బ్యాంకుల రుణ భారం తగ్గుతుంది. అదే తక్కువ భారం వల్ల వినియోగదారులకు తక్కువ వడ్డీ రేటుగా మారుతుంది. అంటే వాహన, గృహ, వ్యక్తిగత రుణాలపై ఈఎంఐలు తగ్గే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఇదే జరిగింది. ఆర్బీఐ ద్రవ్య పరపతి విధాన కమిటీ భేటీలో రెపో రేటును ఆరు పాయింట్ రెండు ఐదు శాతం నుంచి ఆరు శాతానికి తగ్గించాలని నిర్ణయం తీసుకుంది. ఇది వరుసగా రెండోసారి తీసుకున్న తగ్గింపు నిర్ణయం. ఫిబ్రవరిలో కూడా ఇరవై ఐదు బేసిస్ పాయింట్లు తగ్గించిన ఆర్బీఐ ఈ ఏడాదిలో ఇప్పటి వరకు మొత్తం సున్నా పాయింట్ ఐదు సున్నా శాతం తగ్గించింది. ఇక ఈ తగ్గింపు నిజంగా ఎంత ప్రయోజనం ఇస్తుందో ఉదాహరణలతో సహా తెలుసుకుందాం. ఒక వ్యక్తి బ్యాంకు నుంచి ఎనిమిది పాయింట్ ఏడు సున్నా శాతం వడ్డీ రేటుతో ముప్పై ఏళ్ల కాలానికి యాభై లక్షల రూపాయల హోమ్ లోన్ తీసుకున్నాడు అనుకుందాం. ఇప్పుడు అతని ఈఎంఐ ముప్పై తొమ్మిది వేల నూట యాభై ఏడు రూపాయలు. అయితే వడ్డీ రేటు ఎనిమిది పాయింట్ నాలుగు ఐదు శాతానికి తగ్గితే ఈఎంఐ ముప్పై ఎనిమిది వేల రెండు వందల అరవై తొమ్మిదికి తగ్గుతుంది. అంటే నెలకు ఎనిమిది వందల ఎనభై ఎనిమిది రూపాయలు ఆదా అవుతుంది. ఇదే సున్నా పాయింట్ ఐదు సున్నా శాతం తగ్గిస్తే వడ్డీ ఎనిమిది పాయింట్ రెండు సున్నా శాతానికి చేరుతుంది. ఈ లెక్కన ఈఎంఐ ముప్పై ఏడు వేల మూడు వందల ఎనభై ఎనిమిది అవుతుంది. ఇక నెలకు మొత్తం పదిహేడు వందల అరవై తొమ్మిది రూపాయలు ఆదా అవుతుంది. ఇలా సంవత్సరానికి చూస్తే దాదాపుగా ఇరవై ఒక్క వేల రూపాయల లాభం. ఈ లెక్కన ఇరవై ఐదు నుండి ముప్పై ఏళ్లలో ఈ ప్రయోజనం లక్షల్లోకి వెళ్లే అవకాశం ఉండొచ్చు కదా. అంతేకాకుండా ఫిబ్రవరికి ముందు మీ గృహ రుణంపై వడ్డీ రేటు ఎనిమిదిన్నర శాతంగా ఉందని అనుకుంటే అది ఇప్పుడు ఎనిమిది శాతానికి తగ్గింది. దీని ప్రకారం మీరు ఇరవై సంవత్సరాలకు యాభై లక్షల రూపాయల గృహ రుణం తీసుకుంటే అప్పుడు ఈఎంఐ నెలకు నలభై మూడు వేల మూడు వందల తొంభై ఒక్క రూపాయలు అవుతుంది. ఈ వడ్డీ రేటు ప్రకారం మీరు మొత్తం కాలానికి వడ్డీగా యాభై నాలుగు లక్షల పదమూడు వేల ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. కానీ సున్నా పాయింట్ ఐదు సున్నా శాతం వడ్డీ రేటు తగ్గింపుతో గృహ రుణ ప్రభావవంతమైన రేటు ఎనిమిది శాతానికి తగ్గింది. ఇప్పుడు అది నెలకు నలభై ఒక్క వేల ఎనిమిది వందల ఇరవై రెండు రూపాయలకు తగ్గింది. ఇది కేవలం ఒక లాభం మాత్రమే కాదు, కుటుంబ ఆర్థిక పరిస్థితిని కొంతవరకు మెరుగుపరిచే అవకాశం కూడా. ఎందుకంటే ప్రతి నెల తక్కువ చెల్లించడం, మిగిలిన దానిని అవసరాలకు వినియోగించడం వల్ల మధ్యతరగతి కుటుంబాల జీవన విధానాన్ని సులభతరం చేస్తుంది. అయితే ఈ మార్పు వెంటనే జరగదు. ఆర్బీఐ రెపో రేటు తగ్గించిన వెంటనే బ్యాంకులు కూడా అదే స్థాయిలో వడ్డీ రేట్లు తగ్గిస్తాయన్న గ్యారంటీ లేదు. ఎందుకంటే వారు తమ తమ పెండింగ్ రేట్లను సమీక్షించి వ్యాపార ప్రణాళికల మేరకు నిర్ణయం తీసుకుంటాయి. అయితే చాలా బ్యాంకులు ఆర్బీఐ మార్గదర్శకాలను అనుసరించే అవకాశమే ఎక్కువగా ఉంటుంది. ఇక ఈ నిర్ణయంను వ్యక్తిగత లెవెల్లో మాత్రమే కాదు, దేశ ఆర్థిక వ్యవస్థ మొత్తానికి దోహదపడుతుంది. వడ్డీ రేట్లు తగ్గితే మార్కెట్లో డబ్బు ప్రవాహం పెరుగుతుంది. వ్యాపారాలు రుణాలు తీసుకొని పెట్టుబడులు పెడతాయి. వినియోగదారులు కొనుగోలులో ముందుండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇలా ఆర్థిక వ్యవస్థలో తిరోగమనాన్ని ఎదుర్కోవటంలో ఇది ముఖ్య పాత్ర పోషిస్తుంది. కాబట్టి ఆర్బీఐ తీసుకున్న ఈ తాజా నిర్ణయం సాధారణంగా కనిపించినా దీని ప్రభావం ఎంతో ఉంటుంది. ఇది మీరు చెల్లించే ఈఎంఐల నుంచే కాదు, దేశ ఆర్థిక దిశను కూడా ప్రభావితం చేయగల శక్తివంతమైన చర్య.